జైలుకు పోయిన వాళ్ళకు ఏం పెడతారు? షిప్పకూడు పెడతారు. దొడ్డు బియ్యం అన్నం, ఇంతంత కూర, ఇంతంత సాంబారు, నీళ్ళ సల్ల పోసి తినమంటారు. ఇక విఐపీలో వివిఐపీలో అయితే నీ బాంచనైతును అని కోర్టును బతిలాడుకుంటే సరే పోర్రి అని ఇంటి తిండి తినేందుకు పర్మిషన్ ఇస్తుంది. కానీ మొగన్ని ముక్కలు ముక్కలుగా కోసి పానం తీసి జైల్లో పడ్డ ఒక మహాసాత్వి మాత్రం జైల్లో ఏం కావాలని డిమాండ్ చేస్తుందో చూస్తే పర్షాన్ అయిపోతారు.
మొన్నగా ఉత్తరప్రదేశ్లో ఉన్న మేరట్ల లవర్ తోటి కలిసి మొగన్ని పీసులు పీసులుగా కడిగేసి డ్రమ్ముల పెట్టి సిమెంట్ నింపిన మహాసాత్వి ముచ్చటోటి దేశమంతా ముక్కు మీద ఏలేసుకునేటట్టు చేసింది కదా. ఆ గొప్ప ఇల్లాలు ముస్కాను జైలుకు పోయినా కూడా నాకు గంజాయి ఇయ్యూరని చెప్పి జైలుల పంత నవ్వులుతున్నదట. ఇప్పుడు మర్చెంట్ నేవీలో పనిచేసే భర్తను లవర్ సాహిల్ అనేటంతో కలిసి ముస్కాన్ అనే ఈ ముద్దుగుమ్మ చెప్పరాని తీర్ల ప్రాణం తీసింది. అయినా ఏం కానట్టే బెడ్ కింద భర్త శవాన్ని దాసి అదే బెడ్ మీద నిద్రపోయిన గొప్ప దీశాలి. బాడీ దొరకొద్దని డ్రమ్ముల గుక్కి మీదికెళ్ళి సిమెంట్ పోసి టూర్కు పోయి ఎంజాయ్ కూడా చేసిర్రు. పోలీసు వాళ్ళకు దొరికి ఇప్పుడు జైల్లో చిప్పకూడదు తింటుర్రు. అయితే జైలుకు పోయినా పాత బుద్ధి ఏడమారుతుంది, నాకు గంజాయి కావాలి తెస్తారా తేరా అని జైలు సిబ్బందుల నెత్తి తింటురట ఇద్దరు. ఇక గంజాయికి అలవాటు పడి అది లేకపోయే వరకు పిసలేసి గిట్ల గిలగిల కొట్టుకుంటురని జైలోళ్ళు డాక్టర్లను పిలిచి చూపించిరట. 10 రోజులు గిట్లనే ఉంటది, తర్వాత వాళ్ళే సెట్ అవుతారని చెప్పిరట డాక్టర్లు. సుడురి ఎట్లున్నదో కథ, గిట్లున్నారు లోకం మీద మనుషులు.